విజయవాడ నగర నడిబొడ్డున విజయవాడకు కేంద్రంగా ఉన్న విజయవాడ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం నానాటికి మతిలు పడిపోతుంది, నానాటికి పాడైపోతుంది అనే విమర్శలు గత ఐదేళ్లుగా భారీగా ఎదురయ్యాయి. ప్రస్తుతం మనం విజయవాడ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో ఉన్నాం. ఒకసారి మనం చూస్తే గత ఐదేళ్లలో ఈ స్టేడియం పరిస్థితి ఎంత అధ్వానంగా ఉందో అర్థమైపోతుంది. అంటే ఎంటర్ అయ్యే దగ్గర నుంచి మెట్లు కానీ సరిగ్గా లేకపోవడం, మొత్తం మట్టి అంతా పెరిగిపోవడం, దాంతోపాటుగా అధ్వానంగా తయారైన డ్రైనేజీ వ్యవస్థతో మొత్తం ఈ ఈ క్రీడా ప్రాంగణం మొత్తం క్రీడాకారులతో విరాజిల్లాల్సింది పోయి గత ఐదేళ్లు వైసీపీ గవర్నమెంట్లో పూర్తిగా రాజకీయ సభలకు వాడుకున్నారు. రాజకీయంగా దీన్ని వాడుకొని పూర్తిగా నిర్వీర్యం చేసి పూర్తిగా దీన్ని కొల్లగొట్టి పూర్తిగా దీన్ని పాడు చేసేసారనే విమర్శలు పూర్తిగా మనకి అయితే వ్యక్తమవుతా ఉన్నాయి. ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇప్పుడు పూర్తిగా చూడండి, ఈ డ్రైనేజ్లో మొత్తం ఇవన్నీ పడిపోయి ఉన్నాయి. మరోవైపు ఇటు పక్క పిల్లలు కూడా ఆడుకుంటూ కనిపిస్తూ ఉన్నారు. ఈ ముఖ్యంగా క్రీడాకారులకి లేదంటే విజయవాడ నగర వాసులకి గర్వంగా ఉండాల్సిన ఇలాంటి స్టేడియం పూర్తిగా రాను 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 దీని ప్రభావం కోల్పోతుందని గత ఐదేళ్లుగా దీనిపైన బాగా డిబేట్ అయితే నడిచింది. ఈ క్రమంలోనే కూటమి ప్రభుత్వం దీనిపైన ప్రత్యేక దృష్టి సారించడంతో పాటు విజయవాడతో పాటుగా అమరావతి, మరోవైపు వైజాగ్లో ఉన్న రెండు స్టేడియంస్ని ఇంటర్నేషనల్ స్టేడియంగా డెవలప్ చేయడంతో పాటు ముఖ్యంగా విజయవాడలో ఉన్న ఈ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియానికి సంబంధించి పూర్తిగా ఆధునీకరించాలని ప్రణాళికలు అయితే సిద్ధం చేసింది. దీనికి సంబంధించి రెండు వేల ఇరవై ఆరు నాటికి ఈ స్టేడియానికి సంబంధించి పూర్తిగా యాభై మూడు కోట్లతో డెవలప్మెంట్ వర్క్లకు సంబంధించి ఎస్టిమేషన్ కూడా రెడీ అయిపోయింది. తొలి విడతలో ముప్పై కోట్లతో మొత్తం తొలి విడత పనులు అయితే స్టార్ట్ చేయబోతున్నారు. దీనికి సంబంధించి డిపిఆర్ అయితే రెడీ కాబోతుంది. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఈ స్టేడియంలో అంతర్జాతీయ స్థాయిలో క్రీడలు నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. కూటమి ప్రభుత్వం దిగిపోయిన నాటికి ఈ స్టేడియంకి పూర్తిగా రంగులు అద్దేసేసి పూర్తిగా దీన్ని ఇంటర్నేషనల్ స్టేడియంకి స్టాండర్డ్స్కి రీచ్ అయ్యేలాగా దీన్ని మొత్తం డెవలప్ చేయాలని భావిస్తుంది. ఈ అందులో భాగంగా నిర్దేశించుకున్న లక్ష్యాలు కానీ ఒకసారి చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఇక్కడ మనకి ఏదైతే సిమెంట్ మొత్తం ఎర్లీ మార్నింగ్ వచ్చే వాకర్స్కి సంబంధించి కానీ లేదంటే వాళ్ళకి సంబంధించి కానీ ఒక డస్ట్తో కూడిన ఒకటి ట్రాక్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ట్రాక్ మొత్తాన్ని డబల్ లైన్ సింథటిక్ ట్రాక్ ఏర్పాటు చేయాలని ప్రస్తుతానికి ఇక్కడ దీనికి సమీపంలో ఎక్కడైనా ఉంది అంటే నాగార్జున యూనివర్సిటీలో దీనికి సంబంధించి synthetic track with flood lights కూడా ఉన్నాయి. సేమ్ నాగార్జున యూనివర్సిటీలో అక్కడ సింథటిక్ ట్రాక్ని, దాని లోపల వాలీబాల్, బాస్కెట్ బాల్కి సంబంధించిన ఒక కోర్ట్ని, దాంతోపాటుగా ఫ్లడ్ లైటింగ్ వ్యవస్థని, వీటన్నిటిని ఎలా అయితే ఏర్పాటు చేశారో ఇక్కడ కూడా అదే విధంగా ఏర్పాటు చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది కూటమి ప్రభుత్వం. అందులో భాగంగానే ప్రస్తుతం ఉన్న శాప్ బిల్డింగ్కి సంబంధించి కానీ మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించి క్రీడా ప్రాంగణానికి సంబంధించి ఆ రెండింటిని డెస్ట్రాయ్ చేసేస్తారు. ఆ రెండింటిని కూల్చి కూల్చివేసేస్తారు. కూల్చివేసేసిన తర్వాత మొత్తం ఈ పరిసర ప్రాంతం మొత్తంలో అవుటర్గా స్టేడియం బయట ఒక సింథటిక్ ట్రాక్ని ఏర్పాటు చేసి ఆ సింథటిక్ ట్రాక్లతో పాటు బాస్కెట్బాల్ స్టేడియంకి ఫస్ట్లో మనం విజువల్లో చూసుకున్నట్లయితే స్టేడియంకి ఎంటర్ అయిన తర్వాత లెఫ్ట్ సైడ్లో ఉండిద్ది. ఈ లెఫ్ట్ సైడ్లో ఇంతకుముందు ఉన్న వాటిని సంబంధించి అక్కడ బాస్కెట్బాల్కి దాంతోపాటుగా టేబుల్ టెన్నిస్కి సంబంధించిన ఒక కోర్టుని అయితే ఏర్పాటు చేయబోతున్నారు. దాంతోపాటుగా నెట్ ప్రాక్టీస్కి, క్రికెట్కి సంబంధించి నెట్ ప్రాక్టీస్కి సంబంధించి ఏర్పాటు చేసుకునేలాగా నెట్ ప్రాక్టీస్కి వీలయ్యేలాగా అక్కడ కూడా మనకు విజువల్స్ కనపడుతున్న అక్కడ కూడా ఒక పిచ్ని అయితే ఏర్పాటు చేయబోతున్నారు. దాంతో పాటుగా స్థలాభావం లేనప్పుడు ఎక్కడ పడితే అక్కడ ఈజీగా తీసి పెట్టుకోవడానికి ఆటోమేటిక్ గ్యాలరీలను కూడా ఏర్పాటు చేయబోతున్నారు. మొత్తం నాలుగు వందల మీటర్ల సింథటిక్ ట్రాక్ని అయితే ఇందులో ఏర్పాటు చేయడానికి లక్ష్యంగా పెట్టుకున్నారు. వీటితో పాటుగా ముఖ్యంగా ఏ స్టేడియంకైనా చూసుకున్నట్లయితే గ్యాలరీలు. సో ఇప్పుడు మనం చూస్తున్నాం, మన వెనక అక్కడ గ్యాలరీ టూ ఉంది, ఇక్కడ గ్యాలరీ వన్ ఉంది. మెయిన్గా ఏదన్నా స్టేడియంకి వెళ్ళినప్పుడు చూసుకున్నప్పుడు ఈ గ్యాలరీల నుంచి ప్లేయర్స్ చూడడానికి కానీ, ప్లేయర్స్తో పాటు ఇతర ఫ్రాంచైజీలు చూడడానికి కానీ అవకాశం ఉండేది. కానీ ఇక్కడ విజయవాడకు సంబంధించి ఈ స్టేడియానికి అలాంటి గ్యాలరీలో కూర్చొని చూసేంత ఫెసిలిటీలు చాలా తక్కువగా ఉంటాయి. సో ఈ గ్యాలరీ రెండింటిని డెవలప్ చేయడంతో పాటు ఇప్పుడు ఏదైతే ఓపెన్ స్టేడియంగా ఉందో వీటన్నిటిపైన కప్పు, ఈ కప్పు అనేది కొంతమేర వాటికే ఉంది. చూసుకుంటే గోకరాజు గంగరాజు స్టేడియంకి సంబంధించి ఆ మున్సిపల్ స్టేడియంకి సంబంధించి పేరుగా ఇటుపక్క ఒక పెవిలియన్కి పెట్టారు. రెండో వైపు దీనికి ఎగ్జాక్ట్గా అటువైపు ఇంకో పెవిలియన్తో పాటు స్టాండ్కి ఒక్కొక్క స్టాండ్కి ఒక్కొక్క స్టాండ్కి పేరు కూడా పెట్టాలని చెప్పేసి అయితే నిర్దేశించుకుంది. వీటన్నిటితో పాటుగా రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఇక్కడ ఒక అట్లీస్ట్ రంజీ మ్యాచ్లు కూడా జరిగే అంతగా ప్రణాళికలు అయితే సిద్ధం చేసింది ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్, దాంతోపాటుగా స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్. ఈ రెండింటికి సంబంధించి రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి పూర్తి స్థాయిలో ఈ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంకి సంబంధించి పూర్తిగా రన్నింగ్లోకి తీసుకొచ్చేసి ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో ఇక్కడ సింథటిక్ ట్రాకులతో పాటు వాలీబాల్ కోర్టు, ఫుట్బాల్కి సంబంధించి ఫుట్బాల్, టేబుల్ టెన్నిస్, అలాగే బాస్కెట్బాల్, వీటన్నిటితో పాటుగా ఇక ఫైనల్గా ఇంకా బ్యాడ్మింటన్ బ్యాడ్మింటన్కి సంబంధించి ఇండోర్ ఇండోర్ స్టేడియం ఒకటి ఉంది. ఇండోర్ లోపల బ్యాడ్మింటన్ ఇండోర్ గేమ్స్ అయితే జరుగుతూ ఉంటాయి. వాటిని కూడా రెనోవేషన్ చేసి వచ్చే క్రీడాకారులు ఎవరైతే బయట రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ ప్లే కోసం వస్తారో, ఇక్కడ ఆడడం కోసం వస్తారో వాళ్ళకు కూడా షెల్టర్ ఏర్పాటు చేయడంతో పాటు వాళ్ళకు కూడా అత్యాధునిక వసతులతో కూడిన డార్మెటరీ ఏర్పాటు చేయడంతో పాటు వాళ్ళకి మంచి కిచెన్తో పాటు వాళ్ళు జిమ్ చేసుకోవడానికి ఒక మంచి జిమ్ను కూడా ఏర్పాటు చేయాలి. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఈ ఈ స్టేడియం రూపురేఖలు పూర్తిగా మారిపోవాలని అయితే కూటమి ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఎన్నికలకు వెళ్ళే సమయానికి వైసీపీ గవర్నమెంట్ నుంచి దిగిపోయేటప్పుడు ఈ స్టేడియం ఎలా ఉంది, టీడీపీ గవర్నమెంట్ దిగిపోయేటప్పుడు ఈ స్టేడియం ఎలా ఉంటుందో విజయవాడ వాసులకి చూపించి ఎలక్షన్లకు వెళ్ళాలని కూటమి ప్రభుత్వం అయితే లక్ష్యంగా పెట్టుకుంది. మరి రానున్న ఇరవై తొమ్మిది లోపు ఈ లక్ష్యం ఎంతవరకు నెరవేరుతుంది, ముందుగా విధించిన ఈ ముప్పై కోట్ల అలొకేషన్స్ ఎలా జరగబోతున్నాయి, యాభై మూడు కోట్లకు సంబంధించి పూర్తి డిపిఆర్ రెడీ అయిన తర్వాత శరవేగంగా అయితే రెండు వేల ఇరవై ఆరు స్టార్టింగ్ నాటికి పనులు అయితే ప్రారంభం కాబోతున్నాయని అధికారికంగా తెలుస్తుంది. కెమెరా పర్సన్ రాంబాబుతో లింగారెడ్డి, ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం, విజయవాడ.